అందరికీ నమస్కారం. భూమిపుత్ర కిసాన్ వాహిని ఈరోజు జిల్లా కమిటీ, prakasam జిల్లా కమిటీ ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. మా నేషనల్ ప్రెసిడెంట్ అయిన మద్దిశెట్టి సామేలు గారి ఆదేశాల మేరకు ఈరోజు prakasam జిల్లా కమిటీలు పూర్తి చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. ముందుగా భూమిపుత్ర కిసాన్ వాహిని స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పేముల ఉమారాణికి వినతి పత్రం అందజేస్తున్నాము. దేవళ్ళ అంకమ్మకి prakasam జిల్లా కార్యదర్శిగా నియమిస్తున్నాము. కోటా పద్మావతి అక్కకి prakasam జిల్లా ఉపాధ్యక్షురాలు నియమిస్తున్నాము.
క్లాప్స్ కొట్టండి.
భాగ్యం prakasam జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమిస్తున్నాము. ఉపాధ్యక్షురాలు సిరికూరి విజయమ్మ prakasam జిల్లా ఉపాధ్యక్షురాలుగా నియమిస్తున్నాము. విజయలక్ష్మి గారికి మీడియా కన్వీనర్గా నియమిస్తున్నాము. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం. వందే వందే భారత్ మాతా కీ భారత్ మాతా కీ.